హాయ్ అండి, ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అలాగే నేను నా వెయిట్ లాస్ జర్నీ కోసం నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను కదా, ఇది ఎవరికైనా యూస్ఫుల్ అయితే చూడొచ్చు వీడియో, లేదంటే స్కిప్ చేసేయండి. ఫస్ట్ వచ్చేసి నేను మార్నింగ్ లేచిన వెంటనే థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకొని ఒక హాఫ్ లీటర్ హాట్ వాటర్ అయితే తీసుకుంటానండి. తర్వాత వాష్రూమ్ అవన్నీ చూసుకొని వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి అప్పుడు రాగి జావ కానీ లేదంటే జొన్న జావ కానీ ఒక 1 గ్లాస్ తీసుకుంటాను. ఒక్కొక్కసారి 2 గ్లాసెస్ కూడా తీసుకుంటానండి. జావతో పాటు జావలోని సాల్ట్ అది వేసుకోను అండ్ నిలవ పచ్చళ్ళు అవి కూడా నంచుకొని తినకూడదనమాట. ఎందుకంటే బీపీ, షుగర్ ఇవన్నీ కంట్రోల్లోకి రావాలంటే నిలవ పచ్చళ్ళు, సాల్ట్ ఇవన్నీ తగ్గించుకోవాలి, స్వీట్స్ అవి. నెక్స్ట్ జావ తాగిన ఒక 1 అవర్ తర్వాత ఏదైనా లైట్గా బ్రేక్ఫాస్ట్, ఆకలి వేస్తే బ్రేక్ఫాస్ట్ చేయండి. అంటే ఒక 2 ఇడ్లీ కానీ లేదంటే ఒక పెసరట్టు కానీ ఇలాంటివి, ఎక్కువ ఆయిల్ ఫుడ్ అది కాదండి. నెక్స్ట్ ఈ మధ్యలో ఎక్కువగా హాట్ వాటర్ తీసుకుంటూ ఉండాలి. ఇంకా 11 అయ్యేసరికి ఏదైనా స్నాక్ తినాలనిపించినప్పుడు నువ్వుల లడ్డు కానీ ఫ్లాక్సీడ్ లడ్డు కానీ ఏమైనా ఫ్రూట్స్ కానీ తీసుకోవచ్చు. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ 1కి ఏదైనా వెజిటబుల్ కర్రీ అండ్ ప్రోటీన్కి ఒక 2 ఎగ్స్ కానీ లేదంటే బ్రౌన్ రైస్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత లంచ్ అయిపోయిన వెంటనే ఒక అరగంట వాకింగ్ అయితే తప్పకుండా చేయాలి. స్పీడ్గా కాదు, స్లోగానే చేసిన తర్వాత లంచ్ అయిన ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత బటర్ మిల్క్ ఒక అర లీటర్ బటర్ మిల్క్ అయితే తాగాలి. అండ్ ఈవినింగ్ 4 o'clockకి ఒక రాగి లడ్డు కానీ ఫ్లాక్సీడ్ లడ్డు కానీ లేదంటే ఫ్రూట్స్ ఏదైనా మీ ఇష్టం అనమాట. తర్వాత వచ్చేసి డిన్నర్కి గోధుమ రవ్వ ఉప్మా అండి. ఈ ఉప్మా తీసుకున్న తర్వాత వెజిటబుల్స్ ఎక్కువ వేసుకొని తినేసిన తర్వాత అరగంట వాకింగ్ చేసి అప్పుడు డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకోవాలండి. డైలీ నా రొటీన్ ఇదేనండి.